హాయ్ అండి, నేను మీ శ్రీలేఖ. మీ అందరికీ ఈజీగా కారం దోశ కడప స్టైల్లో నేను మీకు చూపిస్తాను. 2 ఉల్లిపాయలు, 2 స్పూన్ల కారం, అలాగే రుచికి సరిపోయేంత ఉప్పు, కొంచెం జీలకర్ర వేసుకొని ఫైన్గా పేస్ట్ చేసుకోవాలి. ఈ పేస్ట్ మన దోశల్లోకి మసాలా అండి. చూస్తున్నారు కదా, ఇలా చేసుకోవాలి. ఇంకా దోశ పిండి తీసుకొని చక్కగా దోశ వేసుకుందాం. ఇదిగోనండి, ఇలా దోశ వేసేసుకున్న తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్న మసాలా అయితే ఉంది కదా, ఉల్లికారం, దాన్ని దీనిపైన ఫైన్గా అప్లై చేసేసుకోండి. మొత్తం పూర్తిగా అప్లై చేసుకోండి. ఏమాత్రం కారం ఉంటుందని ఏం భయం అక్కర్లేదు, సూపర్గా ఉంటుంది దోశ అయితే. ఇలా అప్లై చేసుకున్న తర్వాత నెయ్యి వేసుకొని మనం వేసుకున్నాం అనుకోండి, చాలా చాలా బాగుంటుంది. ఆయిల్కి బదులుగా నెయ్యి వేసాను, ఆయిల్ ఉంటే ఆయిల్ అయినా వేసుకోండి. కొద్దిసేపు మూత పెట్టి 2 నిమిషాల తర్వాత చూసామనుకోండి, ఇలా ఉంటుంది దోశ. అసలు తింటే వదిలిపెట్టరండి, చాలా చాలా సూపర్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.